సింగరేణి R O వాటర్ ప్లాంట్ పనులను రామగుండం పన్నెండవ డివిజన్ కార్పొరేటర్ బొడ్డు రజిత రవీందర్ రెడ్డి శనివారం ఆ డివిజన్ ప్రజలతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ బొడ్డు రజిత రవీందర్ మాట్లాడుతూ విఠల్ నగర్ పన్నెండవ డివిజన్ ప్రజలకు ఒక ఆర్ఓ వాటర్ ప్లాంట్ నిర్మించి మంచినీరు అందించాలని సింగరేణి యాజమాన్యంను ఎన్నోసార్లు కోరడంతో అప్పటి శాసనసభ్యులు కోరుకంటి చందర్ చొరవతో సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి ఆర్ఓ ప్లాంట్ శాంక్షన్ చేయించి సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో భూమి పూజ చేసి పనులు ప్రారంభించడం జరిగిందని, త్వరగానే షెడ్డు నిర్మాణం చేసి ఆర్ఓ ప్లాంట్ పనులు కూడా పూర్తి చేసినప్పటికీ కేవలం వాటర్ కనెక్షన్ ఇవ్వకుండా, బోర్వెల్ వేయకుండా, చిన్న చిన్న పనులు చేయించకుండా నిర్లక్ష్య ధోరణితో ప్రజలకు మంచినీరు ఇవ్వకుండా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని కార్పొరేటర్ బొడ్డు రజిత రవీందర్ ఆవేదన వ్యక్తం చేశారు. సింగరేణి యాజమాన్యానికి ఉత్పత్తి మీద ఉన్న ఆసక్తి, శ్రద్ధ సింగరేణి కార్మిక కుటుంబాల మీద, ప్రభావిత డివిజన్ ప్రజల మీద లేకపోవడం చాలా బాధాకరమని అన్నారు. డివిజన్లో సింగరేణి పంపులు గత రెండు నెలలుగా రావడం లేదన్నారు. సింగరేణి క్వార్టర్లకు కూడా దినం తప్పి దినం మంచినీరు ఇస్తున్నారని, ఆ ఇచ్చే నీరు కూడా పూర్తిగా కలుషితం నీరు ఇస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వచ్చేది వర్షాకాలం, ఇంకా మురికి నీరు వచ్చే అవకాశం ఉన్నందున ప్రజలు, కార్మిక కుటుంబాలు అనారోగ్యం పాలయ్యే ప్రమాదం ఉన్నందున ఆర్జీవన్ జీఎం తక్షణమే స్పందించి పార్కులో ఒక బోర్ కూడా వేయించి వాటర్ కనెక్షన్ ఇప్పించి మిగిలిపోయిన పనులు పూర్తి చేసి ఆర్ఓ వాటర్ ప్లాంట్ ను ప్రారంభించేలాగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఒకవేళ మీరు ప్లాంట్ పనుల్లో ఇంకా నిర్లక్ష్యం చేస్తే ప్రజలతో కలిసి ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
సింగరేణి ప్రభావిత డివిజన్లో అయినటువంటి మా పన్నెండవ డివిజన్కు మాకు నీళ్ల సౌకర్యం కల్పించాలి, సురక్షిత మంచినీటిని అందించాలి. ఆర్ఓ వాటర్ ప్లాంట్ పెట్టి మా డివిజన్లో ఉన్నటువంటి ప్రజలకు తాగునీటి విషయంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత సింగరేణి యాజమాన్యం మీద ఉన్నదని చెప్పి ఎప్పటికప్పుడు ఒత్తిడి తీసుకొచ్చిన నేపథ్యంలో దాదాపుగా సంవత్సర కాలం తర్వాత మా పోరాటం తర్వాత మా డివిజన్ ప్రజల పోరాటం తర్వాత గత సంవత్సరం సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నాడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఇప్పుడున్నటువంటి జిఎం గారు చింతల శ్రీనివాస్ గారు, అదేవిధంగా రామగుండం మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్, తర్వాత మా డివిజన్ ప్రజలందరి సమక్షంలో శంకుస్థాపన చేయడం జరిగింది. దాదాపుగా సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి ఇది జూన్ పదో తారీఖు వచ్చింది ఈరోజు. అంటే దాదాపుగా తొమ్మిది నెలల కాలం గడిచినప్పటికీ కూడా ఒక ఆర్ఓ వాటర్ ప్లాంట్ను దీని పనిని పూర్తి చేస్తలేరు అంటే చాలా ఘోరమైన దుస్థితి సింగరేణి యాజమాన్యం. ఎందుకంటే ప్రజలకు సంక్షేమం విషయంలో కానీ నీళ్లు అందించడంలో వాళ్ళకి శ్రద్ధ లేదు. అదేవిధంగా వాళ్లకు ఓపెన్ కాస్ట్లో బొగ్గు తీసుకోవడానికో ఉత్పత్తి చేసేటువంటి వాటి మీద ఉన్న శ్రద్ధ ప్రజలకు నీళ్లు అందించాలన్న సోయి లేకుండా పోయింది. ఎక్కడ చూసినా కూడా ఇళ్లలో సింగరేణి పంపులు వస్తలేవు. ఒక పక్కన మా క్వార్టర్స్ ఉన్న ప్రజలకు దగ్గరనే ఉన్నటువంటి క్వార్టర్లకు సరిగ్గా దినం తప్పి దినం ఇస్తున్నారు. వారికి పాపం నీళ్లు లేవు. సింగరేణి క్వార్టర్లకు ఇయ్యరు, ఇక్కడ ఉన్నటువంటి మా ప్రజలకు కూడా ఇయ్య ఇయ్యనటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు? ప్రజల ప్రాణాలన్నా ప్రజలకు మంచినీళ్ళు ఇవ్వాలన్న సోయి ఎందుకు లేకుండా పోతుంది? దయచేసి జిఎం గారు ఇప్పటికైనా సరే అర్జెంట్గా ఆల్మోస్ట్ మిషన్ ఎప్పుడో తీసుకొచ్చిండ్రు, అసలు పెట్టడానికి ఎందుకు ఇంత లేట్ అయింది? సరే పెట్టిండ్రు, దానికి కలెక్షన్ ఇచ్చి నీళ్ళు ఇస్తే అయిపోద్ది కదా. ఆ నీళ్ళు ఇవ్వడానికి కూడా ఎందుకు ఇంత అశ్రద్ధ వహిస్తున్నారు?
ఇంకా ఈ కార్యక్రమంలో కోరళ్ళ నారాయణ, గుమ్మడి లచ్చయ్య, కుమ్మరి మల్లయ్య, ఇల్లుటం పోషం, మల్లమ్మ, సుగుణమ్మ, రాజమ్మ, తేజ, చరణ్ తదితరులు పాల్గొన్నారు.